హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు తీసిన వ్లాగ్. ముందు వ్లాగ్లో నేను ఇంట్లో పూజ ఎలా చేసుకున్నానో చూపించేశాను కదా. ఇంట్లో నేను ఉసిరి దీపాలు కూడా ముట్టించేసుకుంటాను. అండ్ ఇప్పుడు ఇది టెంపుల్ కోసం రెడీ చేసుకుంటున్నాను. ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళి 365 వత్తులు అయితే వెలిగించాలని అనుకుంటున్నాను. సో ప్రతిసారి కార్తీక మాసంలో 365 వత్తులైతే వెలిగిస్తాను. ఇప్పుడు ముందుగానే ఇంట్లో ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాను. 365 వత్తులైతే రెడీ చేశాను. అండ్ ఉసిరికాయలో దీపాలు పెట్టడానికి వత్తులు కూడా అన్నీ రెడీ చేసుకొని అవి ఆవు నెయ్యిలో నానబెట్టుకున్నాను. ఫస్ట్ ఆ వత్తులన్నీ చేసుకున్న తర్వాత ఆవు నెయ్యిలో నానబెట్టేసుకున్నాను. అన్ని దీపాలు, అన్ని వత్తులు అన్నీ నానబెట్టుకొని పెట్టుకున్నాను రెడీగా. సో ఈవినింగ్ అయితే ఇలా టెంపుల్కి అయితే బయలుదేరాము. ఫస్ట్ ఎంట్రన్స్లోనే రెండు పెద్ద ఎలిఫెంట్స్లు ఉంటాయి. ఆ ఎంట్రన్స్ గేట్ దాటగానే ఇలా పక్కకంతా గార్డెన్ ఉంటుంది. ఇలా మనం ముందుకు వెళ్తూ ఉంటే శివుని 5 రూపాలు ఉంటాయి. సో 5 రూపాయలు అయితే ఇలా మనకు ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఇలా దర్శనం ఇస్తాడు శివుడు. అక్కడ శివుని దగ్గర 5 రూపాయల దగ్గర వాటర్ ఫాల్ కూడా ఉంటుంది. కానీ ఈరోజు అసలు స్టార్ట్ చేయలేదు, అంటే పెట్టలేదు వాటర్ ఫాల్స్ అవి. కానీ చాలా బాగుంటుంది ఈ టెంపుల్ అయితే, నాకు చాలా ఇష్టం. మా సోలాపూర్లో ఇది అతిపెద్ద శివాలయం టెంపుల్. ఈ టెంపుల్లోనే స్కూల్ అండ్ కాలేజ్ కూడా ఉంటుంది. సో చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. నాకు ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టం. ఇది ఉన్న సిద్ధేశ్వర టెంపుల్ అంటే ఇక్కడ చాలా ఫేమస్. ఆ 5 రూపాయల శివలింగంకి కాస్త దాటిన తర్వాత మనకు పెద్ద నంది కనిపిస్తుంది. అండ్ పక్కకే ఇలా ఎంట్రన్స్లోనే టెంపుల్ ఉంటుంది. Left side temple, right side అయితే టెంపుల్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో ఇలా పెద్ద శివలింగం అండ్ ఒక స్నేక్ ఉంటుంది. ఆ స్నేక్ లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు అన్ని శివలింగాలే కనిపిస్తాయి. చాలా బాగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం నేను ఇవన్నీ చూడగానే నాకైతే మంజునాథ మూవీయే గుర్తుకొచ్చింది. ఎందుకంటే మంజునాథ సినిమాలో అన్ని శివలింగాలు ఎలా ఉంటాయి కదా, అదే సీన్ రిపీట్ అయింది అనిపిస్తుంది నాకైతే. ఫస్ట్ టైం ఇది చూడగానే చాలా బాగా అనిపించింది. అందుకే నాకు ఇక్కడ అంటే చాలా నచ్చుతుంది టెంపుల్ అంటే. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ కాసేపు పిల్లలు ఇక్కడే ఉందామంటే ఇక్కడే కాసేపు టైం స్పెండ్ చేశాను. టైం స్పెండ్ చేసిన తర్వాత మేము గుడి లోపలికైతే ఎంటర్ అయిపోయాము. తర్వాత ఇక్కడ చాలానే సేపు ఉన్నాం మేము. ఆ తర్వాత టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ టెంపుల్లో ఫస్ట్ ఎంటర్ అవ్వగానే వాళ్ళు అన్నీ, మేము వచ్చేసరికి కాస్త ఈవినింగ్ 6 కల్లా వచ్చేసాము. 7కి వీళ్ళంతా ఇలా దీపాలు అయితే అన్నీ బయట దీపాలు పెట్టారు, అవన్నీ వెలిగిస్తున్నారు. ఇక మేము ఎంట్రన్స్ అవ్వగానే ఫస్ట్ పెద్ద హాల్ అయితే ఉంటుంది. మనకు టెంపుల్ అక్కడ లోపల ఉంటుంది. శివలింగం చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. నేను ఫస్ట్ నేనున్న పిల్లలైతే వచ్చేసాము. అనిల్ రాలేదు. అనిల్ కొంచెం వర్క్ ఉందంటే మేము ఫస్టే వెళ్ళేసి ఇక్కడ నేను ఫస్ట్ మెయిన్ శివారాధన చేసుకుందామని తొందరగా వచ్చాను. అండ్ ఇక్కడ ఫస్ట్ నేను టెంపుల్లో మంచిగా మొక్కుకున్నాను. మొక్కుకున్న తర్వాత సైడ్కి మనకు టెంపుల్ చుట్టూ అన్ని శివలింగాలే ఉంటాయి అండ్ అన్ని దేవుళ్ళు ఉంటాయి. ఫస్ట్ స్టార్ట్ అవ్వగానే మనకు నవగ్రహాలు కనిపిస్తాయి. ఆ తర్వాత 12 జ్యోతిర్లింగాలు కనిపిస్తాయి. వైద్యనాథ్, కేదార్నాథ్, బద్రీనాథ్ అండ్ అన్ని 12 జ్యోతిర్లింగాలు ఉంటాయి కదా. రామేశ్వరం, త్రయంబకేశ్వర్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కనిపిస్తాయి. అండ్ ఇటు పక్కకేమో రైట్ సైడ్లోనేమో అన్ని ఆంజనేయుడు, దత్తాత్రేయ స్వామి, సరస్వతి దేవి, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి ఇలా అన్ని దేవుళ్ళు ఇటు రైట్ సైడ్ కనిపిస్తాయి. లెఫ్ట్ సైడ్లో మనకు అన్ని 12 జ్యోతిర్లింగాలు అయితే కనిపిస్తాయి. ఈ టెంపుల్ చుట్టూ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ మొక్కుకున్నాను నేను. ఒక 5 చుట్లు తిరిగిన తర్వాత ఫస్ట్ నేను ఒక హాఫ్ అన్ అవర్, అనిల్ వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పట్టింది. ఆ 1 అవర్ నేనైతే శివారాధన చేసుకున్నాను. చాలా బాగా చేసుకున్నాను. నాకు అలా పీస్, ఈ గుడి ఈ టెంపుల్లో పీస్ఫుల్గా ఉంటుంది. ఆ పీస్ఫుల్గా నేను అలా శివారాధన చేసుకుంటూనే ఉన్నాను. సో అనిల్ వచ్చాడు. అనిల్ వచ్చిన తర్వాత మేమైతే దీపం పెట్టడానికైతే 365 వత్తులు వెలిగించుకోవడానికైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ నేను పసుపుతో అంతా అలికేసి ముగ్గు వేసుకున్న తర్వాత నేను తమలపాకులు పెట్టుకుంటాను. తమలపాకులలో దీపాలు పెడతాను. ప్రతి కార్తీక మాసంలో నేను శివయ్య ముందు కంపల్సరీ ఈ దీపాలు అయితే పెట్టుకుంటాను. 365 వత్తులు. ఈ 365 వత్తులు కూడా ఫస్ట్లో నేనే వెలిగించేదాన్ని. బట్ అలా కాదంట, ఇంటి యజమాని వెలిగిస్తే ఇంకా మంచిదంటే నాకు తెలిసినప్పటి నుండి అనిల్తోనే ముట్టియడం స్టార్ట్ చేశాను. అనిలే ముట్టిస్తాడు ప్రతి ఇయర్. అలా మేము నైవేద్యంగానైతే బనానాలు అయితే తీసుకొచ్చాను. బనానాలు అయితే పెట్టి మంచిగా దీపారాధన అయితే చేసుకున్నాము మేము. ఈ టెంపుల్లో ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా చేసుకుంటాము. అందుకే ఈ టెంపుల్కి వస్తాను నేను. టెంపుల్కి వచ్చి ఇలా 365 వత్తులు అయితే వెలిగిస్తాను. ఇక్కడ మంచిగా అనిపిస్తుంది నాకైతే, ఇక్కడ ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ కాసేపు దీపారాధన చేసిన తర్వాత మొక్కుకొని ఇంకొక హాఫ్ అన్ అవర్ సేపు నేను అనిల్ ఇద్దరం కలిసి ఇక్కడ శివారాధన అయితే చేసుకున్నాము. శివుణ్ణి అలానే తలుచుకుంటూ బాగా సేపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం స్పెండ్ చేసాము ఇక్కడే. ఆ తర్వాత మేము ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మాకు మా ఫ్రెండ్ అయితే ఇన్వైట్ చేసింది డిన్నర్కి. లంచ్ మాత్రం ఇంట్లోనే చేసాం, బట్ డిన్నర్ మాత్రం మా ఫ్రెండ్ అయితే ఇన్వైట్ చేసింది. సో అక్కడికైతే వెళ్ళిపోయాము. అక్కడ మంచిగా డిన్నర్ ఎంజాయ్ చేసి ఆ తర్వాత ఇంటికి వచ్చేసాము. నాకు శివయ్య అంటే చాలా ఇష్టం. శివుడు అంటే నాకు పిచ్చి, చాలా ఇష్టం నాకు. అందులో ఇలా కార్తీక మాసంలో ఇంకా ఇష్టం ఇలా శివుడిని ప్రార్థించడం. ఇక్కడ మా పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇక కాసేపు శివారాధన చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. Hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to our channel and don't forget to press the bell icon for more updates. చూడండి ఇక్కడ మేము వస్తుండేటప్పుడు దీపాలు అయితే వెలిగిస్తున్నారు కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని దీపాలు వెలిగించారు. ఎంత బాగా అనిపిస్తుందో. Bye bye.